అసలు kakarla suresh లాంటి వ్యక్తి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎవరు లేరు. ఉదాహరణ కాదంటే ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి ట్రస్ట్ నడుపుతున్నాడు. ఎవరిని సింగిల్ రూపాయి ఆశించకుండా ఒక రథం నడుపుతున్నాడు. ప్లస్ ప్రతి ఒక్కటి ఇక్కడ పోటీ ముగ్గులు పోటీలు పెట్టడం కానీ, ఆటల పోటీలు పెట్టడం కానీ, ప్రతి ఒక్క దాంట్లో ఏ అసెంబ్లీలో చేయనటువంటి అభివృద్ధి చేసేదానికి ఆయన వచ్చాడు. ఆయన ఇక్కడ సంపాదించుకోవడానికి రాలేదు, కేవలం సేవ చేయడానికి వచ్చాడు. అన్నా క్యాంటీన్ నడిపాడు, ఎవరు లేడు, అన్నా క్యాంటీన్ నడుపుతున్నాడు. ప్రతి ఒక్కటి సేవ. ఒక మనిషికి ఆపదంటే పోయి ఊళ్ళో పదివేలు ఇరవై వేలు ఆయన తోచిన సహాయం చేస్తున్నాడు. ఏ హాస్పిటల్లో ఏ వ్యక్తి ఉన్నా పోయి సహాయం చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తే కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఇతను kakarla suresh మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉందంటారు?
ఒక మంచి అభిప్రాయం ఉంటే ఆయనతో పాటు ట్రస్ట్ ఓపెనింగ్ రోజు నుంచి ఆయన ఎన్నికిడితే తిరుగుతున్నాం, ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. ఇది వరకు మనకి చేసినటువంటి ఏ ఎమ్మెల్యేలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి సొంత నిధులతో చేసిన దాఖలాలు లేవు. ప్రజల్లో పూర్తి మార్పు వచ్చింది. సురేష్ అంటే పర్వాలేదు, సురేష్ మాకు ఆదుకుంటాడు, ప్రతి ఒక్కరిని పలకరించుకుంటాడు. అందువల్ల అభిప్రాయంతో సురేష్ తప్పకుండా గెలుస్తానని చెప్తున్నాను.
సైకిల్ గుర్తుకే మన ఓటు.